ప్రభుత్వం ఉండవసరం లేదు.
బాబు, నీ పేరేం పేరమ్మా?
నా పేరు అప్పారావు.
గట్టిగా మాట్లాడు.
గట్టిగానే.
మీరు ఎక్కడ ఉన్నారండి?
ఇక్కడ అక్కిరెడ్డిపాలెం.
ఇప్పుడున్న గవర్నమెంట్లో తెలుగుదేశం తరపున పల్లా శ్రీని గారు, అలాగే ఈ వైఎస్ఆర్సీపీ తరపున గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరిని కోరుకుంటున్నారండి?
ఎవరో నేను ఇద్దరిలో కోరుకోవాలనుకుంటే పల్లా శ్రీనివాసరావుని నేను కోరుకోవట్లేదు, అమర్నాథ్ గారిని నేను కోరుకోవట్లేదు. చంద్రబాబు నాయుడు వస్తే మనకు ఆపి
అలాగే సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారా మీరు?
అంతే, ఆయన్నే కోరుకుంటున్నాం 100%. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడు, లేదంటే పల్లా శ్రీనివాసరావు గారు ఏదో చేశారు, లేదంటే తిప్పల నారాయణ గారు ఏదో చేశారని కాదు. ఇక్కడ అందరికీ ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకే సపోర్టింగ్, నేను వాళ్ళకి ఎవరికి పట్టించుకోవట్లేదు. అంటే వాళ్ళకి ఏముందంటే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళకి ఎలాగ ఉన్నది అని అంటే వాళ్ళకి ఏదో పని చేసుకొని కూలి పని చేసుకొని వస్తారు, వాళ్ళు ఎలాగో ఉంటారు. అంటే ఆఫీసర్గా వచ్చిన వాళ్ళకే సపోర్ట్ చేస్తారు తప్ప కూలి పని చేసుకున్న వాళ్ళకి సపోర్ట్ లేదు. అంటే కూలి పని చేసుకున్న వాళ్ళు ఓటేయట్లేదు. అర్థమవుతుంది మీకు? అంటే ఈరోజు మధ్యతరగతి వాళ్ళు ఈ ప్రభుత్వం ఉండే దాన్ని బట్టి ఏముందంటే మధ్యతరగతి వాళ్ళు నెక్స్ట్ ఇదే ప్రభుత్వం వచ్చిందంటే మధ్యతరగతులు లేకుండా ఉన్నోళ్ళైనా బతికేస్తారు, పూర్తిగా ఉన్నోళ్ళైనా బతికేస్తారు. మధ్యతరగతి ఉన్నోళ్ళు రోడ్డు మీద పడతారు, 100% షూర్.